జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో బురదపేటలో ప్రభుత్వోన్నత పాఠశాలలో ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గంటా కవితాదేవి. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా మధ్యాహ్న భోజన పథకాన్ని, ఆహార పట్టికను పరిశీలించి ఆహార పట్టిక ప్రకారం విద్యార్థులకు అందిస్తున్నారా లేదా అని తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణాన్ని పరిశీలించి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో విద్యార్థులకు టాయిలెట్స్ ప్రాబ్లం ఉందని, పాఠశాల ఆవరణంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ప్రమాదకరంగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి మరియు బురదపేట కాలనీ వాసుల నుంచి సమస్య తెలుసుకున్నారు. దీనిపై సంబంధిత అధికారులకు తగు సూచనలు చేస్తామని పాఠశాల విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు తెలిపారు.